Nalgonda జిల్లాలో ఏదైతే దళిత బంధు కింద కూడా లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్ ఇచ్చిన వారికి కూడా వారందరూ కూడా దళిత బంధును అమలు చేయాలి. ప్రొసీడింగ్స్ ఇచ్చిన వారందరూ కూడా బ్యాంక్ అకౌంట్లో ఉన్న పైసా కూడా ఫ్రీజ్ అయ్యి అవన్నీ కూడా విడుదల చేయాలని కూడా ఆ నిరసన తెలుపుతున్న కనబడుతుంది. ఏదైతే దళిత బంధు సాధన కమిటీ ఆ ఆధ్వర్యంలో కూడా లబ్ధిదారులతో కలిసి నల్గొండ కలెక్టరేట్ ముందు కూడా నిరసన తెలిపి కూడా వాళ్ళు నిరసన తెలుపుతున్నారు. వారు ఎందుకు నిరసన తెలుపుతున్నారు తదితర అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అది చెప్పండి అన్న, ఏంది dalit bandhu scheme కింద కూడా నిరసన తెలుపుతున్న పరిస్థితి కనపడుతుంది ఏంటి?
వాస్తవంగా నల్గొండ జిల్లాలో dalit bandhu మొదటి విడత అమలైంది. ఆ దళితులకు సంబంధించినటువంటి కుటుంబాల్లో చాలా చక్కగా అనేక రకాలైనటువంటి మరి యూనిట్స్ పెట్టుకొని వాళ్ళు ముందుకు పోతున్న పరిస్థితి ఉన్నది. రెండో విడతకు సంబంధించి నల్గొండ నియోజకవర్గంలో వెయ్యి డెబ్బై మందికి సంబంధించిన లబ్ధిదారులను మరి గ్రామ సభలు జరిపి, మున్సిపల్ వార్డు సభలు జరిపి ఎంపిక చేసి జిల్లా కలెక్టర్కి ఇచ్చి కలెక్టర్ ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టి లక్ష్మీ గార్డెన్లో ప్రొసీడింగ్లు కూడా ఇచ్చారు. లబ్ధిదారులకు మూడు లక్షల చొప్పున అమౌంట్ కూడా వేయడం జరిగింది. తదుపరి అబయన్స్లో పెట్టారు, ఆపారు. మేము ఇప్పటికీ నాలుగు దఫాలుగా జిల్లా కలెక్టర్ గారికి విన్నవించినాం, కలెక్టర్ ఎస్సీ కార్పొరేషన్ అధికారులకు కూడా చెప్పినాం. దాని వెంటనే గ్రౌండింగ్ ప్రక్రియ మీరు అమలు చేయమని చెప్పి మేము కోరుతున్నాం. కానీ ప్రభుత్వం బేసిజాలకు పోతా ఉన్నది. ప్రభుత్వము అన్ని పథకాలు ఎట్లా కొనసాగిస్తుందో ఈ పథకాన్ని కూడా కొనసాగించమని అడుగుతున్నాం. మరి నిన్ననే మంత్రులు పంచారు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పంచారు, ఆరోగ్యశ్రీ కొనసాగిస్తున్నారు, rythu bandhu కొనసాగిస్తున్నారు, అదే రకంగా అన్ని స్కీములు, పెన్షన్లు కొనసాగిస్తున్నారు. ఇవన్నీ కొనసాగించినప్పుడు దళిత బంధును కూడా అమలైనటువంటి బ్యాంకుల్లో డబ్బులు వేసినటువంటి దళిత బంధును ఎందుకు కొనసాగిస్తలేరని మేము అడుగుతున్నాం. మరి వీళ్ళంతా దళితులు మీ ఎన్నాళ్ళు మీ కాలు మొక్కాలనా, మీ చుట్టూ తిరగాలనా, విన్నవించుకోవాలనా, కలెక్టర్ చుట్టూ తిరగాలనా? మీరు అమలు చేసినటువంటి స్కీమ్ను ఎందుకు మీరు గ్రౌండింగ్ చేయరని మేము అడుగుతున్నాం. అందుకనే ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం మారొచ్చు కానీ దళితులు మాత్రం మారలేదు కదా. మీరు ఇచ్చేది మీ మీరు మీరు ఇస్తున్న పన్నెండు లక్షల స్కీమ్ ఏదైతే ఉందో అది ఇప్పుడు ఇంకా అతిగతి లేదు. ఒకవేళ ఇచ్చినా మీరు దళితులకే కదా, ఇది దళితులకు సంబంధించిన స్కీమే కదా అని మేము అడుగుతున్నాం. తప్పనిసరిగా మీరు ఇయ్యమని మేము కోరుతున్నాం. వీళ్ళందరూ చాలా ఎదురు చూశారు, చాలా వరకు అన్ని యూనిట్లకు సంబంధించినటువంటి కూడా తీసుకొచ్చారు. శాలిగౌరారం మండలానికి సంబంధించి కూడా రెండు వందల డెబ్బై మందిని సెలెక్ట్ చేశారు, వాళ్ళ బ్యాంకుల అకౌంట్లు ఓపెన్ చేయించారు. అదే రకంగా కలెక్టర్ దగ్గర లిస్టు పెండింగ్లో ఉన్నది. అందుకని ప్రభుత్వాలు మారినప్పుడల్లా స్కీములు మారిపోవడం కాదు కదా, మా దళితులు సొమ్మది, మేము మిమ్మల్ని ఇయ్యమని అనలేం. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఇరవై ఐదు వేల కోట్లు ఉన్నాయి, అవి ఇయ్యమనే మేము అడుగుతున్నాం తప్ప ఇంకోటి కాదు. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే దళిత బంధును కొనసాగించాలని కోరుతున్నాం. లేని పక్షంలో మంత్రులు, ఎమ్మెల్యేలు తిరగకుండా అడ్డుకునేటువంటి సమయం వస్తుంది. అదే రకంగా రేపు ట్వంటీ సిక్స్త్ జనవరి నాడు కూడా అన్ని నియోజకవర్గాలలో ఖచ్చితంగా దళిత బంధు కోసం మేము అడ్డం తిరిగేటువంటి పరిస్థితి రావద్దు. అందుకనే అమలు చేయమని మరి ఒకసారి ప్రభుత్వాన్ని మేము విన్నవిస్తా ఉన్నాం.
రైట్, చెప్పండి అన్న, ముఖ్యంగా ప్రొసీడింగ్స్ ఇచ్చిరంటే ఆల్రెడీ dalit bandhu scheme కూడా అమలు అయినట్లే, అమౌంట్ వచ్చినట్లే. ఎందుకు ఇంత నిర్లక్ష్యం, ఎందుకు దేని దేని గురించి ఇది మొత్తం ఆగింది అనుకోవచ్చు?
చాలా స్పష్టంగా ఇక్కడ ప్రభుత్వం నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో ప్రొసీడింగ్ ఇచ్చినటువంటిది భారాస ప్రభుత్వం. ఉంటే పార్టీల మధ్యన ఉంటే భేషజాలాలు ఉండొచ్చు, వైషమ్యాలు ఉండొచ్చు. కానీ పార్టీల మధ్య ఉన్నటువంటి వైరుధ్యాలను, భేషజాలాలను ఇక్కడ దళితులను బలి చేస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనపడతా ఉంది. నిజంగా జరి ఒక రాజ్యాంగబద్ధంగా, ఒక ప్రజాస్వామికబద్ధంగా జరగాల్సినటువంటి ప్రక్రియ మొత్తం జరిగింది కదా. అది ఎంపీడీఓలు, పంచాయత్ సెక్రటరీలు, మున్సిపాలిటీ ఉన్నటువంటి ఉన్నటువంటి మున్సిపాలిటీ అధికారుల సమక్షంలో వార్డుల విషయంలో ఏ విధంగా పేదరిక రేఖకు ఏ విధంగా దిగువన ఉన్నారో దానికి సంబంధించినటువంటి అన్ని సర్టిఫికేట్లను జత చేసినారు కదా. వాళ్ళకి సంబంధించినటువంటి నల్గొండ నియోజకవర్గంలోనైతే మూడు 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 లక్షల రూపాయలు అలా అకౌంట్లు వేసి ఫ్రీజ్ చేసినారు కదా. అంటే చాలా స్పష్టంగా ఏం కనపడతా ఉందంటే ఇక్కడ ప్రభుత్వానికి ఒక దురుద్దేశం కనపడతా ఉంది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి వాటిని మేము ఎందుకు అమలు చేయనటువంటి విషయాన్ని కనపడతా ఉంది. కానీ మేమేమంటున్నాం, నిజంగా వాళ్ళు ఎంపికైనటువంటి వాళ్ళు కూడా పేదరికకు దిగువన ఉన్నటువంటి వాళ్ళు కదా, అమలు చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. జరగాల్సిన ప్రాసెస్లో ప్రభుత్వ అధికారులంతా భాగమై ఉన్నారు కదా. మరి ప్రభుత్వ అధికారులు భాగమైనప్పుడు ఇక్కడ అవినీతికి ఆరోపణలకు తావెక్కడ ఉంటుంది? కాబట్టి మేము చాలా స్పష్టంగా ఏం డిమాండ్ చేస్తున్నారంటే, ఆ పాత భారాస ప్రభుత్వం పది లక్షలు ఇచ్చింది, మీరు పన్నెండు లక్షలు ఇస్తున్నారు, ఇంకొక రెండు లక్షలు అదనంగా కల్పించేసి దళితుల యొక్క మెప్పు పొందండి. కానీ ఆ పది లక్షలు వారు నోటికాడు అంటే నోటికాడు వచ్చినటువంటి వాడిని వాళ్ళు ట్రాక్టర్లు కొనుక్కోవాలనుకున్నారు, వాళ్ళు టెంట్ హౌస్ పెట్టుకోవాలనుకున్నారు, వాళ్ళు మార్కెట్ అనుకున్నారు, రకరకాలుగా వాళ్ళు ప్రణాళికలు తయారు చేసుకుని సిద్ధంగా ఉన్నారు. కానీ ఈరోజు ప్రభుత్వం చాలా దురుద్దేశంతో వాటిని హోల్డ్లో పెట్టి నిజంగా స్టెబిలిటీ, ఒక స్థిరత్వాన్ని మెయింటైన్ చేస్తూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదని చెప్తా ఉన్నాం. యుద్ధ ప్రాతిపదికన తక్షణమే ప్రొసీడింగ్స్ ఇచ్చి లిస్ట్ అయ్యి ఆయా జిల్లా కేంద్రాల్లో జిల్లా కలెక్టర్ దగ్గర ఉన్నటువంటి వాటిని తక్షణమే ప్రక్రియను ప్రారంభించండి. మీరు ఇస్తున్నటువంటి పన్నెండు లక్షలు ఇది మొదటి దశ, రెండో దశలో మీరు ఎవరికి ఇస్తారో మీరు ప్రక్రియ ప్రారంభించండి. అయినటువంటి వాటిని మాత్రం ఆపకుండా వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పేసి అది జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా మంత్రులకు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం అన్ని పథకాలను కూడా చాలా సాఫీగా కొనసాగిస్తూ ఉంది కాబట్టి దీన్ని కూడా కొనసాగించమంటున్నాం. అన్నీ కొనసాగించినప్పుడు దీనిలో ఉన్నటువంటి లేదా మీకున్నటువంటి ఇబ్బంది ఏందో కూడా చెప్పాలి కదా, ఎందుకు దళిత బంధు అమలు చేస్తారో కూడా చెప్పాలి కదా. ఇంకెన్ని రోజులు నాన్చుకుంటూ ఉంటారు. గత ప్రభుత్వంలో ఇచ్చిన షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి నిన్న నల్లగొండలో దగ్గర దగ్గర ఓ మూడు నాలుగు వందల చెక్కులు పంచిండు. అదే దళిత బంధు కూడా మరి గత ప్రభుత్వంలో ఇచ్చింది కదా, మరి అదే ఎంపికదారులను పిలిచి ఇవ్వచ్చు కదా. కాబట్టి చాలా స్పష్టంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క దీక్షలు, ఈ యొక్క రాస్తారోకాలు, ధర్నాలు ఇంతటితో ఆగవు. భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని ప్రగతి భవన్ దాకా తీసుకుపోతాం. ఖచ్చితంగా దళిత బంధు పథకాన్ని సాధించుకుంటామటువంటి ఒక ధీమా మాకుంది. ఆ వైపుగా మా యొక్క కార్యాచరణ కొనసాగిస్తాం.
మా శాలిగౌరారం మండలం నుంచి రెండు వందల డెబ్బై నాలుగు మందిని ఎంపిక చేయడం జరిగింది. మా అందరికి కూడా ఎంపీడీఓ గారు పిలిపించి మీరు అంతా సెలక్షన్ అయ్యారు, బ్యాంకులలో ఖాతాలు తీయండి అని చెప్పి ఖాతాలు తీసిర్రు. మా దగ్గర తీసుకోవాల్సిన మొత్తం సర్టిఫికెట్లు మొత్తం తీసుకుర్రు, కలెక్టర్కి పంపిర్రు, శాంక్షన్ అయినాయని చెప్పిర్రు. అప్పటి నుండి ఎన్నికల కోడ్ వచ్చిందని చెప్పి ఆపిర్రు. ఈ పాటికి మాది గ్రౌండ్ కానుండే, ఇంతవరకు గ్రౌండ్ కాలేదు. మేము కోరుకునేది ఒకటే, గత ప్రభుత్వం ప్రవేశపెట్టిందని చెప్పి ఈ ప్రభుత్వం దాన్ని నీరు గారిస్తే మేము ఊరుకునేది లేదు. మేము ఏ ప్రభుత్వాలున్నా ఏ రాజకీయాలున్నా మేము దళితులమే. మా దళితుల బతుకుల కోసం, దళితుల బతుకులు బాగుపడడం కోసం పెట్టిన స్కీమ్ ఇది. మీరు పన్నెండు లక్షలు ఇస్తామని ఒప్పుకున్న ఎన్నికల ముందు ఆ ఇస్తారా ఇయ్యరా కాదు, పాత స్కీమును మాత్రం కొనసాగించేంత వరకు మా పోరాటం ఆగదు.
అదే పడి అడుగుతున్నాం, మా గుంట భూమి లేనటువంటి వ్యక్తులు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా భూమి లేని వాళ్ళను, పేదోళ్ళము, ఇల్లులు కూడా సరిగ్గా లేని పరిస్థితి. ఏ ప్రభుత్వం ఆలోచించని విధంగా పోయిన ప్రభుత్వం ఏర్పాటు చేసి పది లక్షల రూపాయలు ఇస్తే వీళ్ళ బతుకులు బాగుపడతాయన్న ఉద్దేశంతో చేసినటువంటి స్కీము. ప్రభుత్వాన్ని కాళ్ళు దండం పెట్టి మొక్కుతున్నాం, మేము అడుగుతున్నాం, మేమందరం కూడా పేద ప్రజలం నాయన మా బతుకులు మారాలంటే ఆ పథకాన్ని కొనసాగించండి, ఇప్పటితోనే క్లోజ్ చేయమని మేము అనట్లేదు. ఆ ప్రభుత్వాన్ని మాతో పాటు ఇంకా కూడా మీరు నిర్విరామంగా కొనసాగించండి, ఖచ్చితంగా మీకు మేము సహకారం ఉంటాం, ఖచ్చితంగా చేయమని చెప్పేసి మేము ప్రాధేయపడి అడుగుతున్నాం.
ప్రభుత్వం కూడా వాళ్ళు పది లక్షలు ఇస్తారు, మేము పన్నెండు లక్షలు ఇస్తామని కూడా వీళ్ళు కూడా ప్రకటించారు. అదే పన్నెండు లక్షలు ఇస్తామన్న ఆ టాక్ తోటే వీళ్ళు ప్రభుత్వాన్ని ప్రభుత్వం కూడా వచ్చింది. కాబట్టి దయచేసి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాన్ని, ప్రభుత్వాలు మారచ్చు, బీఆర్ఎస్ రావచ్చు, కాంగ్రెస్ రావచ్చు, రేపు ఇంకేదైనా కావచ్చు, కానీ మేము దళితులం అయితే మారం కదా, దళితము దళితులమే కదా. దళితులం మీకు కాక చిత్తశుద్ధి ఉంటే దళితులు ఇవాళ ధనికులు కావాలి, ఒక బిజినెస్ పెట్టుకోవాలి, ఒక కార్లు కొనుక్కోవాలి, ఒక సూపర్ మార్కెట్ పెట్టుకోవాలి, ఒక బిజినెస్ పెట్టుకొని వాళ్ళు మంచి భవిష్యత్తు వాళ్ళు దళితులకు ఇవ్వాలని ఉద్దేశం కాక మీకు ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క ప్రొసీడింగ్లు వచ్చినాయి, అందరూ దళితులను ఎంపికలు చేశారు. గవర్నమెంట్ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ మారొచ్చు, కానీ ఉన్న ప్రభుత్వ అధికారులేగా మమ్మల్ని ఎన్నిక చేసింది. లేని వాళ్ళని చూసి వాళ్ళను మొత్తం వాళ్ళ బయోడేటా అంతా తీసుకొని అంతా ఎన్నిక చేసారు. కాబట్టి ఈ ఆపకుండా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా యుద్ధ ప్రాతిపదికన మాకు ఈ దళిత బంధులు ఎంతో ఆశతోటి మేము మా కుటుంబాలు వెనక చాలామంది కుటుంబాలు మా భార్య పిల్లలు కూడా మేము ఎంతో ఆశతోటి పది లక్షలు వస్తే ఒక బిజినెస్ చేసుకొని బతాం మేము అన్న ఉద్దేశంతో ఉన్నాం. కాబట్టి దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని చేతులెత్తి మొక్కుతున్నాం, మీరు కాక మాకు ఎప్పుడైతే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం అలాట్మెంట్ చేసిన ఈ పది లక్షల దళిత బంధు పథకం రిలీజ్ చేసి మాకు ఇమ్మీడియట్గా మమ్మల్ని ఆదుకుంటే మీకు మంచిగా ఉంటుంది. లేకపోతే మేము ఉద్యోగ ప్రాతిపదికన రాష్ట్రంలో చాలామంది ద దళితులు ఉన్నాం, ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ అందరూ ఏకమయ్యి మొత్తం ఎమ్మెల్యేల ఇండ్లు కానీ మంత్రుల ఇండ్లు ముట్టడిస్తూ ఇదే ప్రగతి భవన్ బద్దలు కొట్టిన ఆయన. మేము కూడా ఆ ప్రభుత్వంలోకి వచ్చి మిమ్మల్ని మేము నిలదీసి అడిగే రోజులు వస్తాయి. కాబట్టి మాకు కూడా దళిత బంధు ఈ ఇష్యూ తొందరగా చేయాలని మేము.
రైట్ మొత్తంగా ఇది చెప్తున్నారు ఏదైతే దళిత బంధు సాధన కమిటీ ఆధ్వర్యంలో కూడా దళితులందరూ కూడా ఎవరైతే ఫ్రీజింగ్లో ఉన్న పైసలు కూడా అన్ఫ్రీజ్ చేయాలని కూడా కలెక్టర్ని కూడా ఆ కోరుతున్నామని చెప్తున్నారు. ఒకవేళ ఇదైతే అన్ఫ్రీజింగ్ చేయకపోతే మా కార్యాచరణ మాత్రం ఉధృతం చేస్తామని చెప్తున్నారు. అవసరమైతే ఎమ్మెల్యేలు ఎంపీల ఇంట్లను కూడా ముట్టడిస్తామని కూడా వీరు చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, rtv nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.